నిండైన ఎర్రదనం ఎంత బాగుందో చూడండి. పండెరుపు అంటారు చూసారా, అలా ఉంది కదండి. మంచి రెడ్ అండి, దాంట్లోనే మంచి కొంచెం డార్క్ షేడ్తో సెంటర్. దేవుడి సృష్టి ఎంత గొప్పదండి. నాకైతే ఒక్క పువ్వు పూసినా చాలు అన్నట్టుగా అనిపించేదండి ఈ విత్తనం కలెక్ట్ చేయకముందు. అంత ఇష్టం అనమాట. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఇంటికి వెళితే అక్కడ పూసేవండి ఇవి. మధ్యాహ్నం అంటే కొంచెం ఎండ వచ్చాక పూస్తాయన్నమాట. అందుకని మధ్యాహ్నం మంగమ్మని కూడా అంటారు. ఈ పూలు ఎప్పుడు పూస్తాయా అని కూర్చునేవాళ్ళం చిన్నప్పుడు. అటువంటిది ఆ మొక్క కోసం అసలు నేను మళ్ళీ ఇలా మా గార్డెన్లో పెంచుతానని అనుకోలేదండి. చాలా చాలా ప్రయత్నం చేశాక దొరికింది. కాకపోతే నేను 4 మొక్కలు వేసేసానండి. దాంతో కొంచెం ఎక్కువైపోయింది, ఆ మొక్కకి బలం అయ్యి సరిపోలేదు. అందుకని హైట్ ఎక్కువైపోయింది కదా అని హైట్ కట్ చేసేసా. కట్ చేసేసరికండి ఇదిగోండి ఇలా చుట్టూ కొమ్మలు కొమ్మల కింద వచ్చినాయి, పూసినాయి. కాకపోతే ఇంకా బాగా పూస్తాయండి. మనం ఒక మొక్క 2 మొక్కలు వేసుకుంటే ఇంకా బాగా పూస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇవి బాగా పూసినప్పుడు నేను వీడియో షూట్ చేయలేదు. ఇంకా అవి మొక్క ఇంకా అయిపోవస్తుంది, అప్పుడు షూట్ చేశాను అనమాట. ఇక ఈసారి ఏం చేశానంటే ఈ చామంతి మొక్కలు ఖాళీ చేసేసాకండి ఈ పాట్స్లో ఒక్కొక్క మంకెన పూల మొక్క వేసేసాను. వేసేసి దాంతోపాటు నీలగోరింట మొక్కలు కూడా వేసానండి. ఒక నీలగోరింట మొక్క, ఒక మంకెన పూల మొక్క. చూద్దామండి ఈ సెకండ్ టైం ఎలా వస్తుందో. ఈసారి కూడా ఎక్కువ విత్తనాలు వస్తే మరింత మందికి నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. సన్లైట్ ఉండేలాగా మాత్రం మీరు కొంచెం చూసుకోండి. ప్రస్తుతం నా దగ్గర ఉన్న విత్తనాలు మీ అందరికీ కూడా వీలైనంత వరకు ఎక్కువ మందికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. భలే ఉన్నాయి కదండి పూలు.
మంకెన పూలు మొక్కని మనం చాలా సులువుగా పెంచుకోవచ్చండి. చీడపీడలు మరీ ఎక్కువగా నేను చెప్పను, కానీ రావని చెప్పను, కొద్దిగా వస్తాయి. మనం పోషకాలు ఇచ్చే కొద్దీ బలంగా పెరిగండి, హైట్ కూడా పెరుగుతుంది. ఇంచుమించు 3-4 ఫీట్ వరకు పెరుగుతుంది. మనం కట్ చేసేస్తూ ఉంటే గుబురుగా వస్తుందండి. మనం 12 ఇంచెస్ పాట్ ఉంటుంది కదా, లేకపోతే 20 లీటర్ల పెయింట్ డబ్బాలు అవి ఉంటాయి కదండి, వాటిల్లో ఉన్న ఒక్క మొక్క కానీ 2 మొక్కలు కానీ వేసుకుంటే ఎక్కువ పూలు వస్తాయండి. నేనైతే మా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట. నేను చాలాసార్లు ట్రై చేశాను, ఆ విత్తనం కోసం చాలా ప్రయత్నం చేశానండి, నాకు దొరకలేదు. చాలా ప్రయత్నం మీద మా అక్క వాళ్ళ ఊర్లో మా అక్క పంపిస్తే నా దగ్గరికి వచ్చిందనమాట. అలాగా నేను శ్రమపడి కలెక్ట్ చేశాను. అటువంటి విత్తనం మీ అందరికీ కూడా పెంచుకుంటే, ఎందుకంటే చాలా బాగుంటుందండి పువ్వు. చిన్ని చిన్ని ప్లాస్టిక్ పువ్వుల్లా ఉంటాయి. అదే అన్ని మధ్యాహ్నం మంగమ్మ అని అంటారు, మంకెన పూలని అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు. మాకైతే ఇదివరకు అయితే వెంటనే మధ్యాహ్నానికి వాడిపోయినట్టుగా అయిపోయేవండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న వెరైటీ అయితే ఉదయం నుంచి తెల్లారే వరకు కూడా అలాగే ఉండి, పువ్వు పడిపోయాక కూడా ఆ నేల మీద చక్కగా అలా పరిచినట్టుగా చాలా అందంగా ఉన్నాయండి. అంటే మర్నాటి